హాయ్ అండి, ఇది మా గార్డెన్లో అండి. ఇవన్నీ బెండ మొక్కలు కదండి. చూడండి బెండకాయలు ఎంత బాగా వచ్చేసాయో. ఇంకా వీటిని harvest చేస్తున్నామండి. చాలా బాగా వచ్చేసాయి బెండకాయలు అయితే. ఇంకా ఇవన్నీ harvest చేయాలండి. ఒక హాఫ్ కేజీ దాకా వచ్చాయండి కాయలు. ఇంకా వాటిని అన్నిటిని harvest చేస్తున్నామండి. చూడండి చాలా బాగా వచ్చేసాయండి. ఇలా బెండకాయలు అయితే ఒక ఫార్టీ డేస్లోనే కాత స్టార్ట్ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసాయో కాయలు అయితే. ఇలా మన గార్డెన్లో ఇలా harvest చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. అప్పటికప్పుడు వండుకొని తింటే చాలా బాగుంటుంది కదండి టేస్ట్ అయితే. ఇలా చాలా బాగుందండి. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చేసాయో. ఇవన్నీ పెసర్లండి. ఇంకా కానీ పందికొక్కులు మాత్రం అస్సలు ఉంచట్లేదు. చాలా బాగా వచ్చేసాయి పెసర్ల కాయలు అయితే. ఇంకా అలసంద గింజలు కూడా వేసాం కదండి, అవి కూడా కాత స్టార్ట్ అయిపోయింది. అవి కూడా చాలా. ఇదంతా టమాటా నారు అండి, మిరపనారు అండి. ఇంకా వీటిని వేరే దగ్గర అలా పెట్టుకోవాలండి. చాలా వచ్చింది మిరపనారు అయితే. ఇంకా ఇవన్నీ పెసర్లు అండి. చూడండి ఇవన్నీ పందికొక్కులే తినేస్తున్నాయండి. కాత అయితే బాగా కాసేసింది. కానీ నైట్ అయితే ఇంకా వాటి ఫుడ్ లాగా రెడీ అయిపోతుంది పందికొక్కులకి. మొత్తం అవే తినేస్తున్నాయండి. ఇంకా చాలా అది చేస్తున్నాయి, మొత్తం ఏమీ ఉంచట్లేదు కాయలు అయితే. సూరకాయలు పడితే అయితే ఒక ఫైవ్ సిక్స్ అవే తిన్నాయండి. ఇంకా మొత్తం వే ఇంకా పక్కకి ఇల్లులు అయితే కొంచెం తగ్గుతాయేమో అవి, కానీ అస్సలు మొత్తం వాటికే అవుతుందండి ఇవి పెసలు అయితే. ఇంకా నెక్స్ట్ కందులు అండి. కంది చెట్లు కూడా ఒక లైన్ పెట్టేసాము. ఇంకా ఇదంతా ఇగో పెసళ్ళు, అవిసంద గింజలు, మొక్కజొన్నలు అండి. ఇదంతా ఈ రో మొత్తం అలా వేసుకున్నాము ఒక సిక్స్ లైన్స్. ఒక లైన్ మొత్తం మొక్కజొన్న సీడ్స్ ఏగో ఇలా చేసాయండి పందికొక్కులు. మొత్తం అదంతా ఉత్తదే, అందులో ఉన్న సీడ్స్ అన్నీ తినేసి పొట్టు మాత్రం అలా పెట్టేసాయండి. మనుషులు కదా తిన్నట్టు అలా చేస్తున్నాయి అవి. మొత్తం నైట్ అయితే ఇంకా వాటి పని అవుతుంది, వాటికి మంచిగా ఆహారం దొరుకుతుందండి. ఇంకా ఇదంతా చూడండి మొక్కజొన్నలు చూడండి ఎంత బాగా వచ్చేసాయో. మేము పెట్టి ఒక టెన్ డేస్ అవుతుంది కావచ్చు అంతే. ఇక్కడేమో ఇది చిక్కుడు తీగ అలా వచ్చేసిందండి. అక్కడ ఒక బచ్చల తీగ కూడా పెట్టేసాము. మునగ చెట్టు కూడా బాగా వచ్చేస్తుందండి. చూడాలి ఎలా వస్తుందో మునగ చెట్టు. ఇవన్నీ అలసందల గింజలు కదండి. చూడండి కాత ఎట్లా అయిపోయిందో, ఇప్పుడే కాస్తుంది. ఇంకా ఫ్లవర్స్ వేసేసి చాలా బాగా వచ్చేసాయండి. ఇంకా ఇదంతా దోస తీగ అండి. చూడండి దోసకాయలు పోయిన ఇయర్ అయితే చాలా బాగా కాసాయండి. ఇంకా చిన్న చిన్న దోసకాయలు అలా బాగా పడ్డాయండి. ఇదండి మా గార్డెన్లో వెళ్ళిన harvest కి బెండకాయలు, తోటకూర, కొన్ని పచ్చిమిరపకాయలు అయితే వచ్చేసాయండి. బెండకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. తోటకూర
తోటకూర ఎదురు అన్న వాళ్ళు కూడా కొద్దిగా తీసుకున్నారండి.